అనేక వేల సంవత్సరాలకు పూర్వం పౌలస్తుడు అంటే పులస్తుడి కొడుకు అని విమానంలో ప్రయాణిస్తూ ఉండగా ఒకచోట విమానం ఆగిపోయింది. ఏమిటి విమానం ఇలా ఆగిపోయింది? పక్కన వెళ్తున్న చారణులను అడుగగా ఈ సమయంలో కైలాసం మీద పరమశివుడు పార్వతీమాతతో కలిసి తాండవం చేస్తూ ఉంటాడు. అందుకే ఈ సమయంలో ఏ విమానం ఇక్కడ ప్రయాణించలేదు. వారి తాండవం ఆగిన తర్వాతనే ప్రయాణం మొదలు పెట్టాలి అని వారు బదులు పలుకగా, అయితే ఈ సమయంలో పరమశివుడు దర్శనం చేసుకోవాలి అని ఆ పౌలస్తుడు కైలాసం వైపు నడిచాడు. అలా అతడు కైలాస పర్వతం చేరుకోగానే అక్కడ ద్వారం వద్ద కాపలాగా ఉన్న నందీశ్వరుడు అతనిని అడ్డగించాడు. దాంతో పౌలస్తుడు కోపంగా, నేను స్వామిని దర్శనం చేసుకోవాలనుకుంటున్నాను, అడ్డు తప్పుకో అన్నాడు. ఇది స్వామివారి ఏకాంత సమయం. ఈ సమయంలో స్వామిని ఎవరూ దర్శనానికి ఇబ్బంది పెట్టకూడదు అని నంది కూడా బదులు చెప్పాడు. ఏమి వానర ముఖాన్ని పోలిన నువ్వు నేను నా స్వామి దర్శనానికి వెళ్తుంటే అడ్డు అడ్డుపడతావా? పక్కకు తప్పుకో. అయినా నాలాంటి భక్తులు వచ్చినప్పుడు ఆయనకు ఏకాంత సమయం ఏమిటి అని పౌలస్తుడు తనలాంటి భక్తులు ప్రపంచంలోనే లేరన్నంత పొగరుగా అంటాడు. దాంతో కోపగించిన నందీశ్వరుడు, ఏమి నన్ను వానరముఖం అన్నావు కదా, ఆ వానరులతోనే భవిష్యత్తులో నీ పతనం మొదలవుతుంది అని అతడిని లోపలికి వెళ్ళనీయకుండా అడ్డుపడ్డాడు. దాంతో పౌలస్తుడు, ఏమి నన్ను స్వామివారి దర్శనం చేసుకొనివ్వవా? అయితే ఈ కైలాసాన్ని నేను ఇంటికి తీసుకొని వెళ్తాను. అప్పుడు ఆ పరమశివుడిని నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు దర్శనం చేసుకుంటాను అని తన ఇరవై చేతులను కైలాస పర్వతాన్ని చేతులతో కైలాస పర్వతాన్ని పెకలించి తీసుకుని వెళ్ళడానికి చేతులను ఆ పర్వతం కింద పెట్టాడు. దాంతో నృత్యం చేస్తూనే ఈ విషయం తెలుసుకున్న పరమశివుడు, వీడి వాళ్ళకు పుణ్యా పుణ్యాత్ములకు ఋషులకు ఎప్పుడు బాధ పెడుతూ ఉంటాడు. వీడిని ఇక్కడే బంధిస్తే లోకాలకు కష్టం తగ్గుతుంది, వీడికి పొగరు తగ్గుతుంది అని తన బొటన వేలుతో కైలాసాన్ని చిన్నగా తొక్కడంతో ఆ ఒత్తిడికే ఆ కైలాస పర్వతం భారం పెరిగిపోయింది, కిందికి దిగబడింది. దాంతో పర్వతం కింద చేతులు పెట్టిన ఆ పౌలస్తుడు చేతివేళ్ళు ఆ పర్వతం కింద పడి నలిగిపోయాయి. దాంతో అతడు ఈ కింద విధంగా జటాటవీగలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్యలంబితాంబుజంగతుంగమాలికం ఢమఢమఢమన్నినాదవడ్డమర్వయం చకార చండతాండవం తనోతు నః శివ శివం అంటూ పరమశివుడు చేస్తున్న తాండవాన్ని స్తోత్రం చేస్తూ వేళ్ల నొప్పికి అరవడం మొదలుపెట్టాడు. ఏ లోకాలను వాడి బారి నుంచి కాపాడాలి అనే ఉద్దేశంతో శివుడు ఆ పౌలస్తుడి చేతివేళ్లను నొక్కి పట్టాడో ఆ లోకాలే ఆ పౌలస్తుడు అరచిన అరుపులకు భీతిల్లిపోయి ఆ కఠోరమైన అతడి అరుపులను తట్టుకోలేక, ప్రభు, వాడి అరుపులను వినలేకుండా ఉన్నాం, వాడిని వదిలేయండి అని మొరపెట్టుకోవడంతో శివుడు ఆ పౌలస్తుడి చేతివేళ్ళని వదిలేస్తూ, లోకాలు భీతిల్లేలా రవం చేశావు కాబట్టి నువ్వు రావణుడివిరా అని నిందించాడు. ఇక్కడ రవం అంటే అరుపు. ఆ నిందని ఆ పౌలస్తుడు బిరుదుగా స్వీకరించాడేమో. ఆనాటి నుంచి రావణుడిగా లోకాల చేత పిలిపించుకుంటున్నాడు. Thank you.